ఫుల్ ట్రైనింగ్ అంటున్నారు ఈరోజు వాళ్ళు. సింగిల్. కటింగ్ కటింగ్ చూసుకో. ఏం చేయాలి
ఎవరు బెదిరించడం కానీ, ప్రతి బండి కూడా మూడు రౌండ్లు తిరగాలి.
సూపరే.
పరిగెత్తడం కానీ బెదిరించడం కానీ అలాంటివి చేయకండి.
అయిపోయిందమ్మా.
అయ్యా ఇప్పుడే చెప్పాం, మళ్ళీ బండి లైన్లోకి వచ్చిన తర్వాత అటు ఇటు ఎవరు వెళ్ళకండి అని చెప్పి. బండి బయలుదేరక ముందే మీరు మీ ప్లేస్ ని నిర్ణయం తీసుకోండి. రెండో రౌండ్ వస్తున్నాయి చాలా చక్కగా స్పీడ్ గా, దూరం నుంచి చూడండి.
మధ్య తిరగరాలి తిరగరాలిపోతుంది. రెండో రెండు పడుకుని
చాలా స్పీడ్. లాస్ట్ రౌండ్ వస్తుంది బండి. బాబా లైన్ మీద ఎవరు వెళ్ళకండి అమ్మా, బండి వచ్చేస్తుంది.
పర్లేదు, బాగానే పరిగెడుతున్నాయి.
పర్లేదు పర్లేదు పర్లేదు, రైజులో కాపుతాయిలే. కొట్టు కొట్టు కొట్టు.
ఉమ్.
లైన్ లైన్ అదే
అయ్యా బండి వచ్చేస్తుంది లాస్ట్ రౌండ్. దూరం నుంచి చూడండి. ఒకసారి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద అటు ఇటు పరిగెత్తకండి. మేము చెప్పేది మనుషులకి మాత్రమే, అర్థం చేసుకోండి. మా బోల్లాడు పోజు కొట్టకండి, ఎక్కడో చూసి జనాలు కొట్టండి అటు ఇటు. చాలా స్పీడ్ గా వస్తున్నాయి, దూరం నుంచి చూడండి. అలాగే కటింగ్ లో ఎవరు దగ్గరగా ఉండకండి.
తిరగాలంట.
తర్వాత బండి పరవాడు నాయుడు అర్జునగిరి, వారు కూడా సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత రెండో రౌండ్ వస్తున్నాయి చాలా చక్కగా స్పీడ్ గా.
ఓడి అమ్మ,
బాబా కటింగ్లు కొద్దిగా వెనక్కున్నానమ్మా, పుడిన కథలు కటింగ్లు కొద్దిగా వెనక్కుండండి.
ఇదే
బండి వచ్చేస్తుంది. తర్వాత బండి రెడీగా ఉంటే మనకి ఇబ్బంది ఉండదు. చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు
నడిచేస్తున్నా.
లాగే తోలుతుండే పారిపోతారు
కూడా తిరిగి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడుతున్నారంట. వాళ్ళ యజమానులు చెప్తున్నారు, బండ్ల యజమానులు.
నాన్న.
లాస్ట్ రౌండ్ వస్తున్నాయి,
రెండు ఇరవై దాటద్దు అయ్యి.
కానీ చేయకండి. బండి దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చిన బంధువుల కోసం వారి సరదా కోసం పెట్టిందే ఈ ఎడ్ల పరుగు ప్రదర్శన.
Corner corner.
అయ్యా ఒకసారి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద అటు ఇటు ఎవరో నడడం కానీ పరిగెత్తడం కానీ చేయొద్దు.
నువ్వు అక్కడే తగిలే పటాకేయాలి.
పదే పదే చెప్పించుకోకండి.
నాటెద్దులు కూడా
దూరం నుంచి చూడండి, ప్రమాదాలు చెప్పలేవు.
అయిపోయి లాగట్లేదు.
వచ్చా వస్తాను వచ్చేస్తాను.
నాటెద్దు లాగలేకపోతుంది
నాటే తగ్గిపోయింది.
బండి లాస్ట్ రౌండ్ వస్తుంది, చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి. కటింగ్ లో దూరం నుంచి చూడండి, జెండాకి దగ్గరగా ఎవరు ఉండకండి. ఏం చేతంటే బండి తోలే డ్రైవర్లు దగ్గరగా తిప్పే ప్రయత్నం చేస్తారు. ఇబ్బంది మా మేడం గారు కూడా వస్తున్నారు, మరి జీప్ ఎక్కించేస్తారు ఏదో ఇబ్బంది పెడితే.
ఆహా,
వస్తుంది చూడు అయ్యా, చాలా స్పీడ్గా వస్తున్నాయి, జాగ్రత్తలు.
హెవీ డ్రైవర్.
వారి బండి మొదటి రౌండ్ వస్తుంది, దూరం నుంచి చూడండి. బండి బయలుదేరిన తర్వాత
हेलो, हाँ बोलिए, हाँ बोलो, क्या कर रहे हो? गाय का रेस हो रहा, देख रहा हूँ। गाय का गाय का रेस, गाय का रेस चल रहा है रे। गाय का
బాబు రెండో రౌండ్ వస్తున్నాయి.
गाय का गाय का
ఇప్పుడు చూశారు కదా, ఫైన్ వేసింది ఒకసారి.
తోట వదలట్లేదురా.
ఉమ్.
ఇప్పుడు చూడు తోట వదులుతాడు ఏది చూడు స్టార్టింగ్ అలా.
సమస్యలు కొద్ది త్వరగా వచ్చి అమ్మ, బండి వస్తున్నావు, కొద్ది రెండు అడుగులు ముందుకేసి అలా సమర్థన అమ్మకమైపోతుంది దగ్గరే.
హలో హలో, हाँ बोलो,
లాస్ట్ రౌండ్ వచ్చేస్తున్నాయి, దూరంగా ఉంది చూడండి.
कितना पैसा डालो रे, पैसा किधर रे बाबा?
ఎత్తకండి. ఆ ఇటు నుంచి చెరువు కేసి వెళ్ళిపోయింది, చెరువు కేసి
తోటకి వెళ్తాం కదా.
బాబు బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద అటు ఇటు పరిగెత్తకండి.
రాయలకోట రాయలకోట
చాలా స్పీడ్గా వస్తున్నాయి, చాలా చక్కగా పరిగెడుతున్నాయి. రెండు దూడలు
వైసీపీ టీడీపీ ఈరోజు వైసీపీ. సరే సరే,
రెండు పోటీ పడుతున్నాయి, నువ్వా నేనా, ఎవరు ముందు వెళ్తారని పోటీ పడుతున్నాయి.
వెళ్ళిపోయింది మళ్ళీ.
దూరం నుంచి చూడండి.
ఎవరో అనుకున్నా నా పార్ట్నర్ వాళ్ళు.
వారు కూడా ప్రెసిడెంట్ గా వాగ్దానం చేసింది మనందరం చూడటం కోసమే.
chicken shop మూసి తిరుగుతాడు రోజు. సరే,
పదే పదే చెప్పించుకోకండి. చాలా స్పీడ్గా వస్తున్నారు. బయలుదేరిన తర్వాత అటు ఇటు పరిగెత్తకండి అమ్మా. ఎందుకు పరిగెడుతున్నారు అర్థం అవట్లేదు.
అలా అయిపోతా.
చాలా స్పీడ్గా వస్తున్నాయి, దూరం నుంచి చూడండి. దీని తర్వాత రెడ్డి గోవింద్ గారు క్యాన్సిల్ చేసుకున్నారు. నర్సింగ్ యాదవ్ నర్సాపురం వారు సిద్ధంగా ఉండాలి. అయ్యా త్వరగా తీసుకురండి, ఏం చేద్దంటే మనకి ఇంకా చాలా బళ్ళు తిరగాలి.
ఏ సొల్లుడు కటింగ్ పెట్టడం రాదే. ఏ ఇందే ఏరా బాబు, ఇక బండ్లు కావాలి మీరు, ఇక మా బండిని కావాలని చేస్తారు మీరు.
అయ్యా
బాబు గోలికి వెళ్తాడు గోయ తెచ్చాను అన్నాడు మరి.
అయ్యా సామాలమ్మ తల్లి
వాళ్ళు తీసుకురాలేదు. కలందరూ ఒగ్గిండు కదా, దాన్ని తీసుకొచ్చినాడు.
ఇంకో దాన్ని తీసుకొచ్చారు కదా.
శ్రీ సామాలమ్మ తల్లి చుక్కపల్లి వారు సిద్ధంగా ఉండాలి.
రెండు ఎత్తు ఉంది కదా,
దాని తర్వాత జై వీరాంజనేయ దావనపల్లి వారు వారు కూడా సిద్ధంగా.
మైసూర్ ఎత్తినాడు తెచ్చారా?
ఏ ఆడితే
బండి రెడ్డి గోవింద నాగిపేట వారు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇప్పుడు తిరుగుతున్న తిరుగుతున్నటువంటి బండి నర్సింగ్ యాదవ్ నర్సాపురం.
నీకు వదిలేస్తున్నాడే పద్మారావు.
తర్వాత పదే పదే చెప్పించుకోకండి.
ఎవరదిని జాగ్రత్త గల
స్టేజ్ పక్కన ముందుకు వచ్చారమ్మా, ఎప్పుడు వెనక్కునండి, ఇబ్బంది ఉంది, వెనక్కున్నా అదే కనిపిస్తుంది, ముందుకు వచ్చిన అదే కనిపిస్తుంది.
చుక్కపల్లి చుక్కపల్లి.
ఆ పెద్ద చేతులు పెట్టుకుని మీరు పరిగెట్టండి, కొద్దిగా వెనక్కుండండి, ఫ్రీగా ఉండండి. చాలా స్పీడ్గా వస్తున్నాయి, అలా ఏం చేయకండి అమ్మా. దీని తర్వాత జై వీరాంజనేయ దేవరపల్లి వారు కూడా సిద్ధంగా ఉండాలి. దాని తర్వాత లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారు వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇంకా తిరగడానికి ఇంకా సగం బళ్ళు మాత్రమే తిరిగి ఇంకా సగం బళ్ళు. అయ్యా దీని తర్వాత వీరాంజనేయ దేవరపల్లి తీసుకొచ్చి వచ్చి ఇంకా లాస్ట్ టైం వచ్చింది కాబట్టి బండి దూరంగా ఉంటే ఇప్పుడే వెళ్ళి తీసుకురామ్మా. ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి మాత్రం మీరు సహకరించండి. బండి వచ్చేస్తుంది లాస్ట్ రౌండ్. బాబా కటింగ్లో కొద్దిగా వెనక్కుండండి అమ్మా. అయ్యా బండి బయలుదేరిన తర్వాత అటు ఇటు పరిగెత్తకండి, పడవండి, పదే పదే చెప్పించుకోకండి.
కంగారు పడతానేరా మాట్లాడు తావట ఆటోవా ఆటో ఎందుకు డ్రెస్ మార్చుకోవడానికి రా తెస్తాడాడు. అదే
ఒక రౌండ్ కంప్లీట్ చేసుకున్నా, రెండో రౌండ్ చాలా స్పీడ్గా వస్తున్నాయి. దూరం నుంచి ఉండి చూడండి, కటింగ్ల దగ్గర దూరంగా ఉండండి.
ఆటో మేనేజర్ అడుగు, ఆటో పంపి తెస్తాడేమో అడుగు. లేదా
లాస్ట్ రౌండ్కి వస్తుంది. మీరు ఎక్కడైనా దూరంగా పెట్టుంటే ఇప్పుడే వెళ్ళి ఇట్లు తీసుకురండి.
లాస్ట్ టైం దెబ్బేసినారా మా ఎద్దులు.
లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారి బండి సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మూమెంట్ ఏం మూమెంట్, అలాగా మూమెంట్ లేని రోజు ఏముందిరా,
అయ్యా దీని తర్వాత కూడా దేవరపల్లి వారి
సెంటర్లో ఉందా లేదా
ఒకవేళ ఎవరైనా బండి క్యాన్సిల్ చేసుకోదలుచుకుంటే ముందుగా తెలియపరచండి.
వద్దాయి డబ్బులు
తర్వాత అలాగే తర్వాత ఏ బండి అయితే తిరుగుతుందో ఆ బండికి సంబంధించిన యజమానులు మాత్రమే ఇక్కడ ఉండండి. మిగతా బండి వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి వాళ్ళు దూరంగా ఉండండి. ఎవరికైనా ఒకటే పద్ధతి, ఏ బండి అయితే తిరుగుతుందో వాటి ఆ బండికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉండండి. మిగతా వాళ్ళు ఇక్కడికి రావద్దు. మీ బండి తిరిగినప్పుడు మాత్రం వారి బండి ఏంటి సిద్ధం చేసుకోవాలి. దాని తర్వాత పదమూడు మిడతా లతీష్ నాయుడు వారిపాడు వారు కూడా సిద్ధం చేసుకోవాలి. పద్నాలుగు అద్దెపల్లి పాలవల్లి చుక్కపల్లి వారు కూడా సిద్ధం చేసుకోవాలి. అయ్యా రెండో రౌండ్ వస్తుంది. ఆ కటింగ్లో కొద్దిగా పైడితల్లమ్మ తల్లి లెక్కల వారిపాలు వారి బండి ఏంటి సిద్ధంగా ఉండాలి. అయ్యా గురుగారు, అయ్యా లాస్ట్ రౌండ్ వచ్చేస్తుంది బండి, మీరు త్వరగా వెళ్ళి ఎడ్లు తీసుకురండి. లక్కలవారిపాలెం వారు వెళ్ళి ఎడ్లు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. బండి వచ్చేస్తుంది, లాస్ట్ రౌండ్ అయిపోతుంది కాబట్టి బండి అయిపోయిన వెంటనే చాలా స్పీడ్గా చక్కగా వస్తున్నాయి. బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు పరిగెత్తడం కానీ నడవడం కానీ చేయకండి. బండి దగ్గరగా వచ్చిన తర్వాత తట్టుకోలేరు. గుడానికి కటింగ్లు దూరంగా ఉండండి అమ్మా. బండి దగ్గరగా తిప్పే ప్రయత్నం చేస్తారు. జెండాలకి కొద్దిగా దూరంగా ఉండి చూడండి. చాలా స్పీడ్గా వస్తున్నాయి, దూరం నుంచి ఉండి చూడండి. దీని తర్వాత మిడతా లతీష్ నాయుడు వావిలిపాడు వారు సిద్ధంగా ఉండాలి. దీని శ్రీ పైడితల్లమ్మ తల్లి లెక్కలవారిపాలెం ఇప్పుడు తిరుగుతున్నటువంటి బండి. దీని తర్వాత పదమూడు మిడతాడ లతీష్ నాయుడు వావిలిపాడు వారి బండి ఎడ్లు తీసుకురావాలి. దీని తర్వాత అద్దెపల్లి పాలవెల్లి చుక్కపల్లి వారు కూడా సిద్ధంగా ఉండాలి. అయ్యా రెడీగా ఉండండి. ఒకసారి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద పరిగెత్తకండి. చాలా స్పీడ్గా వస్తున్నాయి, దూరం నుంచి చూడండి. చాలా స్పీడ్గా వస్తున్నాయి, చాలా చక్కగా సరదాగా పరిగెడుతున్నాయి. దూరం నుంచి చూడండి బాబు. రెండు రెండు వస్తున్నాయి. బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద పరిగెత్తడం కానీ అలాగే దీని తర్వాత కోరుచున్నా, బండ్ల యజమానులు మాతో సహకరించవలసిందిగా కోరుచున్నా. ఇంకా తిరగవలసిన బళ్ళు ఉన్నాయి, మనకు టైం లేదు. త్వరగా తీసుకురావాల్సింది కోరుచున్నాం. లాస్ట్ రౌండ్ వస్తుంది బండి. లాస్ట్ వచ్చిన కొద్దీ బండి స్పీడ్ పెరుగుతున్న ఒక్కొక్క బండి వచ్చారు. దూరం నుంచి చూడండి.
అర్జున్ గారు
రెండో రౌండ్ వస్తున్నాయి. దూరం నుంచి ఉండి చూడండి, దూరంగా ఉండి చూడండి.
అలా చూడరాదు, ఎద్దుల కాడికి వెళ్ళాలి.
ఒకసారి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద అటు ఇటు పరిగెత్తడం కానీ నడవడం కానీ చేయకండి. బయలుదేరిన తర్వాత అక్కడ తెలంగాణ చేసి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద పరిగెత్తడం కానీ నడవడం కానీ చేయకండి.
ఎద్దుల్ని ఆ చూడండి, నీ మీదకి వస్తుంది.
బండి దగ్గరికి వచ్చిన కొద్దీ మనం తప్పుకోవడం దూరం కష్టంగా ఉంటుంది. అమ్మ ఆడవాళ్ళు కూడా బండి బయలుదేరిన తర్వాత అటు ఇటు నడవకండి. దీని తర్వాత మురుకుర్తి శంకర్రావు బీ కొత్తూరు వారు కూడా సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి ఉండాలి. అదే బండి లాస్ట్ రౌండ్కి వస్తుంది కాబట్టి బండి వచ్చే టైంకి మీరు కూడా వచ్చేసింది. మురుకుర్తి శంకర్రావు బీ కొత్తూరు వారి బండి ఎడ్లు సిద్ధంగా ఉండాలి. బండి లాస్ట్ రౌండ్కి వచ్చేస్తుంది, మీరు ఎడ్లు త్వరగా తీసుకురండి.
మరి ఎడుతుంటారంట్రా.
మీరా అయ్యా బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు పరిగెత్తకండి. బండి స్పీడ్గా వస్తున్నాయి, దూరం నుంచి ఉండి చూడండి.
ఏం కోసం రోజు అక్కడ దాని ఏటో దాన్ని ఏది ఏరా
దీని తర్వాత పద్దెనిమిది వేదాంత నాయుడు గారు క్యాన్సిల్ చేసుకున్నారు. పంతొమ్మిది శ్రీ సిద్ధ వినాయక వల్లంపూడి
చెప్తానా? అబ్బు మనం ఎందుకు వెళ్ళాడు అక్కడికి? ఇది కాసుకో.
పద్దెనిమిది క్యాన్సిల్ చేసుకున్నారు. పంతొమ్మిది శ్రీ సిద్ధ వినాయక
అయిపో
అయిపోయింది ఇంకా.
వల్లంపూడి
అయిపోయింది సీను.
వాళ్ళం పోడనే ఇంకా వాయిన పోడు అన్నా.
వల్లంపూడి నాయుడు గారు ఇప్పుడు గాబరా పడ్డారు. మీ బండి త్వరగా తీసుకురావాలి. పదిహేడు మురుకుర్తి శంకర్రావు బి కొత్తూరు లాస్ట్ టైం వస్తుంది.
దీని తాడు లాగాడు, దీని తాడు లాగాడు.